నేను మీ శ్రావణి అండి. నేను ఒక బుల్లి ప్రింటర్ తీసుకున్నాను అనమాట. ఇది కంపెనీ వచ్చేసి సెజ్నిక్ అని ఉంది, మేడ్ ఇన్ ఇండియా. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. అమెజాన్లో ఇప్పుడు మనకి ప్రింటర్ అవసరమై వెతికాను అనమాట. బిజినెస్కి సంబంధించి అడ్రస్లు రాయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అయితే మన దగ్గర ప్యాకింగ్ చేసేవాళ్ళు ఒక ప్రింటర్ కావాలి మేడం అన్నారు. అయితే ఇంక్ జెట్ ఉంటుంది కదా, ఇంక్స్ మార్చుకునే ప్రింటర్స్ ఉన్నాయి.
ఇంట్లో నుంచి అక్షరాలు ఎలా వస్తాయా అని.
కాకపోతే నేను వెతికే క్రమంలో నాకు ఇది కనిపించింది. ఎంత చిన్నగా ఉంది కదా, కానీ ఖరీదు వచ్చేసి 8,500 రూపాయలు పడింది. అయితే ఇందులో నుంచి అసలు ఎట్లా వస్తుంది ఇంకు కూడా లేకుండా అని నాకు చాలా డౌట్ అనిపించింది అనమాట. దానికి సంబంధించిన పేపర్స్ అన్నీ, వారంటీ, గ్యారంటీ, అలాగే యూజర్ మాన్యువల్ అన్నీ ఇచ్చారు. అవన్నీ చదవాలంటే మనకు చాలా బద్ధకం. దాంతోపాటు కొన్ని ఇట్లా పేపర్స్ ఇచ్చారనమాట. A4 అనమాట. ఇది A4 light అనేది. ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ వెలుగుతుంది మనం కనెక్ట్ చేసుకొని పేపర్ పెట్టుకున్న తర్వాత. అయితే నేను ఫస్ట్ వస్తుందా రాదా అని చెప్పేసి ఒక ఫోటో ప్రింట్అవుట్ ఇచ్చాను. ఆ ఫోటో ఏంటి అనేది మీకు చూపిస్తా ఇప్పుడు. నేను అసలు అడ్రస్లే ఎట్లా వస్తాయా అని అనుకుంటే ఫోటోనే వచ్చేసింది చూడండి. ఇది పోయిన సంవత్సరం ఉగాదికి నేను మా వారు తీసుకున్న ఫోటో అనమాట. చాలా ఫేవరెట్ మా ఇద్దరికి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వచ్చిద్దా రాదా అని అనుకున్నాను, వచ్చింది. సో దాన్ని పక్కన పెట్టేస్తే ఇంకా ఇవి మా పిల్లలు చూస్తే ఇంకెంత ఆగం చేస్తారో అనే ఆలోచన కూడా వచ్చిందనమాట.
ఏ దాంట్లో వస్తుందా అడుగుతాడు.
అలాగే ఇక మన దగ్గర ఎవరైతే ఈ ప్యాకింగ్ చేస్తా ఇలా ఉంటారో వాళ్ళకి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా ప్రింట్అవుట్ తీసుకోవాలి ఏంటి అని చూపిస్తున్నాను.
పోర్ట్రేట్ అంటే ఇలా వస్తుంది.
అయితే దానికి ఎగ్జాంపుల్గా ఒక మెసేజ్ నేను ఓపెన్ చేయగానే అక్కడ ఒక మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి ప్రింట్అవుట్ తీసి ఇచ్చాను. ఈరోజే మీ ఆయిల్ వచ్చిందండి, చాలా చాలా బాగుందండి, యూజ్ చేశాను అని పెట్టారనమాట. Thank you అండి. సో ఇదండి దీని స్టోరీ. చాలా అయితే చాలా నచ్చింది నాకు.